Hi guys, welcome to my channel. Welcome back to another vlog. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పున్నాను కదా, క్లీనింగ్ అంతా ఎందుకు చేస్తున్నాము ఏంటి అనేసి. నెక్స్ట్ వీడియోలో నేను ఇంట్లో సాయిబాబా పూజ చేయించాము, ఆ వీడియో పెడతాను అన్నట్టు చెప్పాను కదా, అదే అనమాట ఈ వీడియో. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసినా మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి అనేసి. సో ఇక్కడ ఏంటంటే మార్నింగే అనమాట. ఇంకా ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి ఒక్క చెట్టులోనే రెండు కలర్స్ లాగా ఫ్లవర్స్ బాగా పూసాయి అనమాట. ఆ రోజు ఫస్ట్ టైం అవి పూయడం. సో బాగున్నాయి అన్నట్టు తీసాను అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి ఆ పూలైతే. ఇవి కూడా ఏంటంటే ఒక్కోటి ఒక్కోటి అట్లా వస్తున్నాయి అనమాట. ఇవి షోకి వేసుకుంటాం కదా మనము, అవి కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, బాగున్నాయి అనమాట. అప్పుడప్పుడు పూస్తూ ఉంటాయి అనమాట అలాగా. సో అది ఇప్పుడు ముందు రోజు ఏంటంటే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది కదా. ఇంక ఈరోజు పూజ అంటే చాలా పనులే ఉంటాయి కదా, ఎక్కువ పనులు. ఏం పూజ అంటే ఇట్లా సాయిబాబాకి భజన చేయిస్తారంట. నాకు తెలియదు, ఫస్ట్ టైం ఇది నేను కూడా చూడడము. సో మనం మొక్కుకుంటే అది చేపిస్తారంట. మా అత్తమ్మ మొక్కునింది అని చెప్పి ఆ రోజు ఇంక అందరం ఉన్నాం కదా అన్నట్టు ఆ డేట్లో పెట్టేసుకుందాము అని చెప్పి ఆ రోజు ఫిక్స్ చేసాము. సో ఎట్లా క్లీనింగ్స్ అంతా అయిపోయాయి కాబట్టి జస్ట్ ఏంటంటే ఆ రోజు ప్రసాదాలు అట్లా మనం చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలుచుకోవచ్చు అనమాట. భజన చేయిస్తారు మన సాయిబాబా పూజ అలా అనేసి. మీకు ఎవరికన్నా ఈ పూజ తెలుసుంటే నాకు <laughs> చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ పూజ, నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైము ఇట్లా. సో ఇంకా ఇవి పూజకు కావాల్సిన ప్రసాదాలు అనమాట. ఇవేంటంటే మనం అంటే మన ఇష్టం అనమాట, ఏ టైప్స్ అన్నా చేయొచ్చు. ఇది వచ్చి పొంగల్ చేసాము. అంటే ఒక 5 టైప్స్ 6 5 టైప్స్ చేసాము అనుకుంటా. ఇవి వచ్చి గుగ్గుళ్ళు ఉడకబెట్టాము. ఇక్కడ వచ్చి మనం దద్దోజనం ఉంటుంది కదా, పెరుగన్నం, సో అదనమాట. దాంట్లోకి ఏంటంటే పైన మనం ఈ దానిమ్మ పొమగ్రానేట్స్ కూడా వేసుకుంటాం కదా అవి. ఫ్రూట్ వచ్చి ఇవి అరటి పండ్లు. అంటే మనం పూజ అంతా అయ్యాక వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు అనమాట. ఇది వచ్చి పులిహోర. ఇక్కడ ఏంటంటే చపాతీ ప్లస్ చపాతీలోకి ఆలు కర్రీ అనమాట. సో అన్ని వెరైటీస్ చేసాం ఆ రోజు. అంటే అది మన ఇష్టం అనమాట, ఎన్నన్నా చేసుకోవచ్చు. బట్ మేము ఏంటంటే ఈ వెరైటీస్ వరకు చేసామన్నమాట. అంటే వచ్చిన వాళ్ళకి మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలుగా పెట్టడానికి. ఇవన్నీ ఏంటంటే ఆఫ్టర్నూన్ 3:30కి, 3:30 కాదు మార్నింగ్ 11కో ఏమో స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 4:30 అయిందనమాట ఇవన్నీ చేసేలోపు. అంటే మేము ఒకటే ఏం చేయలేదు, ఇంక మనకు పక్కన అట్లా తెలిసిన వాళ్ళు అట్లా ఉంటారు కదా, అందరూ హెల్పింగ్తో అలా చేసామన్నమాట. ఇట్లా సాయిబాబా పటం ఇది చూపిస్తున్నాను కదా, అది మనకు తెలిసిన వాళ్ళు ఇస్తారు. అంటే పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనం ముందుగా మాట్లాడుకుంటే వాళ్ళు ఇస్తారనమాట అది. సో ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ 6:30కి అనమాట పూజ.
సో ప్రసాదాలన్నీ 4:30కి అయిపోయాయి. మేమంతా ఏంటంటే స్నానాలు చేసి ఇంక రెడీ అయిపోయామన్నమాట. వచ్చే చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏంటంటే 6:30కి అలా రమ్మని చెప్పాము. సో ఇక్కడ ఏంటంటే ముందు గడపకి ఇట్లా ఇవి వేస్తున్నాం అనమాట, మాల టైప్లో. ఇవి రియల్ కాదు, మామూలు ప్లాస్టిక్వే. చూడ్డానికి కొంచెం రియల్గానే ఉంటాయి అన్నమాట, అలాగే ఉన్నాయి కదా, కానీ అవి ప్లాస్టిక్ అనమాట. చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. ఇప్పుడు మనం ఏంటంటే అవి వేసేసిన తర్వాత అందరూ వచ్చే లోపల మనం సెట్ చేసుకోవాలి కదా. ఇక్కడ ఏంటంటే హాల్లోనే పూజ చేయించాలనుకున్నాం, అందుకని చెప్పి హాల్లో అందరూ వచ్చి కూర్చోవాలంటే ప్లేస్ కావాలి కదా. అందుకని చెప్పి ఏంటంటే హాల్లో ఉండేటివన్నీ నీట్గా సైడ్కి సెట్ చేసేస్తున్నాం అనమాట. ఇది వచ్చి ఇట్లా పెడితే బాబా పటం అక్కడ సెట్ చేయడానికి చూసాము ఇలా అనమాట. ఇలా పెడితే ఇట్లా సైడ్ అందరూ కూర్చుంటారు కదా, బాగా కనిపిస్తే ప్లేస్ కూడా వస్తుంది అని చెప్పి ఇంకా అటు సైడ్ పెట్టామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బాబాది పెట్టి డెకరేషన్ ఏం లేదు కాబట్టి జస్ట్ అట్లా క్లాత్ వేసేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంతా అందరూ వచ్చే లోపల సెట్ చేసేద్దాం, వాళ్ళు వచ్చి కూర్చుంటారు కదా అని మొత్తం ఈ సోఫాస్, దివాన్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక సైడ్కి పెట్టేస్తే నీట్గా ఆడంతా క్లీన్ చేసేసి అందరూ కూర్చునేదానికి సెట్ చేయొచ్చు అన్నట్టు ఇట్లా ఈ వర్క్ చేస్తున్నాం ఇక్కడ.
లాక్కో, ముందుకు లాక్కోట. అటు వద్దులే, పట్టు పట్టు.
దీని కింద కూడా చెత్త చూడు ఎంత ఉంది. సో ఇట్లా ఇవన్నీ ఎత్తేసాం కదా, ఇక్కడంతా వాటి కింద చెత్త ఉంటుంది కాబట్టి ఇప్పుడు అవన్నీ క్లీన్ చేయాలన్నమాట. అందరూ వచ్చేలోపు దివాన్ అయితే అక్కడే పెట్టేసాము. అంటే కింద కూర్చొని వాళ్ళు అటు పైన కూర్చుంటారు కదా అని నీట్గా క్లీన్ చేసేసి ఇటు సాపలు వేసేసాం అనమాట, అటు కూర్చుంటారు అని చెప్పి. ఇక్కడ ఏంటంటే మనం ఇప్పుడు దేవుడికి మనం డెకరేషన్ అంటే మనం మాలలు అవన్నీ తెచ్చిపెట్టుకుంటాం కదా, పూలు అవంతా. సో అవంతా పెట్టాలన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ సాయిబాబా వచ్చి ఇంట్లో ఉండే సాయిబాబా, మీరు చాలాసార్లు నేను వీడియోస్లో కూడా చూసి ఉంటారు. అంటే నేను దేవుడు పూజ రూము అట్లా చూపించినప్పుడు ఈ సాయిబాబా చూసి ఉంటారు కదా, ఎట్లా బాబా పూజే కదా అని చెప్పి ఆ బాబాని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. సో ఇలాగ ఏంటంటే వాళ్ళు వచ్చే లోపల మనం ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే దీపాలని, పూలు, అంతా కుంకుమ, గంధం అవన్నీ ఉంటాయి కదా, అవంతా ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. ఇవన్నీ అట్లా పూజకు అవసరమైనటివే కదా. సో ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ కూడా అనమాట, ఇవి ఒక దాంట్లో పెట్టి అక్కడ పెట్టేస్తాము. సో అవి అన్నీ సెట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం ఇట్లా దీపాలు పెట్టాలి కదా, వాళ్ళు వచ్చేలోపు ఇట్లా దీపాలు పెడదాము అన్నట్లు, అంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేద్దాంలే అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. మనం అనుకున్న టైంకి ఎప్పుడు <laughs> జరగవు కదా. ఆ రోజు మేము 6:30కి అనుకున్నాం, కానీ వాళ్ళు వచ్చి అరేంజ్మెంట్లు అన్నీ జరిగేటప్పటికి 7 అట్లా అయిపోయిందనమాట స్టార్ట్ చేసేటప్పటికి.
ఇప్పుడు దేవుడికి కూడా అలంకరించేద్దాం, వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అని చెప్పి క్లాత్ తీసేసాం. ఇది మాల అనమాట. ఇవి మనమే తెచ్చుకోవాలి పూజకు సంబంధించినటువన్నీ. అంటే వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందే చెప్తారనమాట మనకి ఏమేం కావాలి ఏంది అని చెప్పి. సో ఆ మాల తెచ్చి ఇంకా వాళ్ళు వచ్చే లోపల అన్నీ సెట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా వాళ్ళందరూ కూడా వచ్చే టైం అయిపోయింది. ఇంకా అన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో దీపం పెట్టేద్దాం అని చెప్పి ఇక్కడ దీపం పెడుతున్నాం అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా తెచ్చిన మాల వేసాం కదా, అది కాక ఇప్పుడు వేస్తున్నది ఏంటంటే తులసి మాల ఆంటీ వాళ్ళే కట్టి తీసుకొచ్చారనమాట. సో అది వేస్తున్నారు దేవుడికి, అంటే మంచిది కదా, మామూలుగా వేస్తారు కదా అందుకని చెప్పి. సో అది ఇక్కడ రెడీ చేస్తున్నాయి. ఇది వచ్చి తామర పువ్వు. తామర పువ్వు కూడా దేవుడికి పెడితే మంచిది కదా, సో అట్లా తీసుకొచ్చారనమాట. అవి మామూలుగా కొన్ని విడిపూలు ఉన్నా కూడా కట్టి అక్కడ అందరూ చేస్తున్నారనమాట. అంటే పెడదాం దేవుడికి పెట్టచ్చు కదా అన్నట్లు. సో ఇక్కడ ఏంటంటే ఒక పక్కన అట్లా దేవుణ్ణి అట్లా చేస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే భజన చేసేటప్పుడు మనకు అవన్నీ పాటలు పాడి అట్లా చేస్తారు కదా. అప్పుడు ఏంటంటే వాళ్ళు మనకి ఇక్కడ ఈ మైక్ సెట్స్ ఉంటాయి కదా, అవి సెట్ చేస్తున్నారనమాట. ఇక్కడ మైక్ సెట్స్ వాళ్ళు తెచ్చి, సో అదే అనమాట అక్కడ. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా ఇట్లా దేవుడికి ఇట్లా చేస్తున్నారు అని, అంటే విడిపూలు ఉన్నా కూడా వాటిని కడతా ఉన్నారు కదా, అవి కూడా ఒక మాలలాగా వేద్దాము అని చెప్పి అవి సెట్ చేస్తున్నారనమాట. అంటే అప్పటికి చాలా టైం ఉంది, ఎవరు రాలేదు. అంటే 7:30కి అలా వచ్చారనమాట. అంటే మనం చెప్పిన టైంకి ఎవరు రారు కదా, ఎప్పుడు కొంచెం లేటుగానే వస్తారు పక్కన వాళ్ళంతా. సో వాళ్ళు 7:30కి అలా వచ్చారు. అప్పుడు 7 ఏమో అయిందనమాట టైము. ఈ లోపల ఏంటంటే ఇట్లా రెడీ చేస్తూ ఉన్నాం అనమాట దేవుడికి. సో నేను ఇది ఫస్ట్ టైమే ఇట్లా చూడడం. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి, ఇట్లా ఎవరైనా చేయించుకున్నా అట్లాగా. ఇక్కడ చూసారు కదా, ఇట్లా ఇక్కడ అన్ని మైక్ సెట్స్ అంతా రెడీ చేసి ఆ రోజు అయితే దమ్ దమ్ అంటే మంచి సౌండ్లు వస్తున్నాయి అన్నమాట మొత్తం. సో ఇంకా ఇక్కడ పూజ స్టార్ట్ అయిందనమాట. మమ్మల్ని వచ్చి చదువుతా ఉంటే ఒక 5 మినిట్స్ అనమాట పూజ చేయమని చెప్పారు. అక్కడ స్టార్ట్ చేసాం ఇప్పుడే.
ఓం బహిరంతర్వ్యాపినే నమః. ఓం దేహస్థ పృథివ్యాపస్తేజో వాయురాకాశ స్వరూపాయ నమః. ఓం చిద్రూపాయ నమః. ఓం చైతన్యలింగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం దిగంబరాయ నమః.
కేవలాయ నమః. ఓం విశ్వసాక్షినే నమః.
ఎక్కువసేపు ఏం కాదు, ఒక 3 to 5 minutes ఉంటుందన్నమాట. వాళ్ళు అక్కడ మంత్రాలు చదువుతుంటారు కదా, వాళ్ళు చదివినప్పుడు మన వాళ్ళని ఏంటంటే అట్లా పూలంతా దేవుడి పాదాల మీద వేయమంటారనమాట. అట్లా మేమిద్దరం కూర్చొని అక్కడ అంటే వాళ్ళు చదువుతూ ఉన్నప్పుడు మనం పూలు వేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరు రాలేదన్నమాట, అందరూ ఇంకా స్టార్ట్ అవుతారు ఇప్పుడిప్పుడే, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి.
సాయినాథ్ మహారాజ్ की जय. अवधूत भरद्वाज महाराज की जय. శ్రీ సాయి లీలామృతం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. అవను అంటుంది ధనం. నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నం. వైరాగ్యాన్ని అంటే
చూసారు కదా, ఇప్పుడే జనాలు అందరూ ఒక్కొరొక్కరు వస్తూ ఉన్నారనమాట. అంటే మనం ఇన్వైట్ చేసిన వాళ్ళే కదా, చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటే ఇక్కడ భజన జరుగుతూ ఉంది. ఇక్కడ మైకులు అవన్నీ పెట్టారు కదా, బాగా వినిపిస్తుంది అనమాట. ఇట్లా వచ్చిన వాళ్ళంతా ఇట్లా కూర్చొని మన భజన అయ్యేంత వరకు ఉంటారు. భజన అయిన తర్వాత ఏంటంటే మనం చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, సో ఆ ప్రసాదాలు మనం లాస్ట్లో పెట్టిస్తే వాళ్ళు తినేసి వెళ్తారనమాట. సో అది ఇక్కడ భజన జరుగుతుంది. ఎలా ఉంటుందని నేను మధ్య మధ్యలో క్లిప్ చూపిస్తా, అంటే క్లిప్స్ కొన్ని తీసి రాగా యాడ్ చేస్తాను, అది చూస్తూ ఉండండి.
పార్వతి నందన శుభానన,
పార్వతి నందన శుభానన,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మాం పాహి ప్రసన్న,
పాహి ప్రభో మా పాహి ప్రసన్న.
గౌరీ.
ఇలా అప్పుడప్పుడు సాయిబాబా భజన చేయించుకుంటే చాలా మంచిదంట. చాలామంది చేయించుకుంటూ ఉంటారంట. ఇటు సైడ్ అయితే, మా సైడ్ అయితే పెద్ద ఎవరు ఏమి ఇట్లా చేయించుకోరు.
అవధూత భరద్వాజ మహారాజ్ की జై. హరి ఓం గురుదేవ దత్త జై. బాబా వారు అంటారు,
చూడాలి నిన్ను చూడాలి సాయి,
చూడాలి నిన్ను చూడాలి నిన్ను చూడాలి సాయి, చూడాలి నిన్ను చూడాలి నిన్ను చూడాలి సాయి,
చూడాలి నిన్ను చూడాలి నిన్ను చూడాలి సాయి, చూడాలి నిన్ను చూడాలి నిన్ను చూడాలి సాయి,
చూడాలి నిన్ను చూడాలి.
మళ్ళీ వస్తానన్నావు, మసీదు నుండి కదిలావు.
చూడాలి సాయి. చెట్టు పుట్టలో గుబురు పొదలలో అంతా నీకై వెతికాను. చెట్టు పుట్టలో గుబురు పొదలలో అంతా నీకై వెతికాను. అడవిలోని ఆ మూగ జీవుల నీ వివరాలే అడిగాను. అడవిలోని ఆ మూగ జీవుల నీ వివరాలు అర్థం కాకే నిలిచాను. ఎవరివి నీవో ఎవరివి కావో అర్థం కాకే నిలిచాను. చూడాలి నిన్ను, చూడాలి నిన్ను, చూడాలి సాయి. చూడాలి నిన్ను, చూడాలి, చూడాలి సాయి.
సో చూసారు కదా, అలా ఏంటంటే వాళ్ళు బాబా సాంగ్స్ పాటలన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇట్లా భజన టైప్లో ఇట్లా పాడుతుంటారనమాట. సో వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా భజన చేస్తూ ఉంటారు. సో ఇట్లా చాలా సాంగ్స్ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని అంటే కొన్ని నేను విన్నాను సాంగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట వాళ్ళు పాడుతూ ఉంటే.
మార్గములో నా పూలను పరచి, పురవీధులను శుభ్రము చేసి మార్గములో నా పూలను పరచి, భక్తులందరూ ముక్త కంఠమున తనువులు మరిచి నామము పలుకగా. భక్తులై ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 బాబా సాయి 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 బాబా. సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా. సాయినాథ్ మహారాజ్ की జై. అవధూత భరద్వాజ మహారాజ్ की జై. అనగనగా ఒకనాడు జోల పాట పాడినా.
సో ఇలాగా సాంగ్స్ పాడి ఇట్లా భజన చేస్తారనమాట. ఇది మొత్తం కలిసి ఒక 2 అవర్స్ 2.5 అవర్ పట్టింది ఈ పూజ. సో లాస్ట్ ఫైనల్లీ ఒక పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే అందరూ వచ్చిన వాళ్ళు మనకు టెంకాయలు అవి తెస్తారు కదా దేవుడికి, అవి కొట్టి లాస్ట్లో అందరూ హారతి తీసుకొని వాళ్ళ వాళ్ళ టెంకాయలు మనకు వాళ్ళకి ఇస్తాం కదా, సో అవి చేస్తున్నారనమాట. ఇక్కడ మనం కూడా ఏంటంటే హారతి ఇవ్వాలి కదా దేవుడికి, సో ఇక్కడ హారతి ఇస్తున్నాం అనమాట.
స్వామి హారతి తీసుకుని ఇదే వాళ్ళని తీసుకున్నాం మీద ఇది భక్తి.
అంటే మనం ఇంట్లో వాళ్ళమే కాదు, వచ్చిన వాళ్ళు కూడా అందరూ హారతిచ్చారనమాట. ఇంకంతా వీడియో చాలా లెంత్ అయిపోద్దని ఆ క్లిప్ తీయలేదు. సో తీసాను, మిస్ అయింది అనుకుంటా. సో అంతే, లాస్ట్ మనము వచ్చిన వాళ్ళు అందరూ హారతి ఇచ్చేసిన తర్వాత మనం ప్రసాదాలు చేసామని చూపించాను కదా. సో వచ్చిన వాళ్ళందరికీ మనం ప్రసాదాలు వడ్డిస్తున్నాం అనమాట. అంటే అది భోజనం టైప్లోనే అయిపోయింది. అంటే చాలా చేసాం కదా, మన ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చు. మేమైతే నేను చూపించిన వెరైటీస్ అన్నీ చేసాము. సో ఇలాగా ఒక ప్లేట్లో వాళ్ళందరికీ ఇట్లా సర్వ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు ఇంకా తినేసి ఇట్లా ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు చాలా బాగా జరిగింది పూజ అయితే. అంటే ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందా ఏంది అనుకున్నాను అనమాట. అంటే బాగా జరిగిందనమాట పూజ అయితే. ఇలాగా మనకు వచ్చిన వాళ్ళంతా ఇంకా భోజనాలు చేసేసి ఇంకా మనం కూడా ఏంటంటే ఇంక పూజ అంతా అయిపోయిన తర్వాత తింటాం కదా. సో అట్లా అంటే ఉపవాసం అట్లేం లేదనమాట. ఆఫ్టర్నూన్ కూడా అట్లా తినచ్చు, అంటే జస్ట్ పూజ, ఇంట్లో పూజే కాబట్టి. సో ఇలా జరిగిందనమాట మా పూజ vlog అయితే. ఇది మా పూజ మా ఇంట్లో ఎలా జరిగిందనేది చూపించాను. మీరు కనుక కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉంది పూజ, మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Like, share and subscribe.